హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ అక్షయతృతీయ శుభాకాంక్షలు అండి. అలాగే ముస్లిమ్స్ వాళ్ళకి మనకి రంజాన్ పండగ కదా, రంజాన్ పండగ శుభాకాంక్షలు అందరికీ. ఓకేనా? ఈరోజు గోశాలకు వెళ్తున్నామండి. గోశాలలో నేను ఏమేమి పెడతాను, ఆవులకి చక్కగా పూజ చేసుకోవచ్చు, గోశాల అంతా చూపించుతాను, రండి వెళ్దాం. ఓకేనా? రండి. శనగలండి నానబెట్టి చక్కగా మొలకలు వచ్చినాయి, శనగలు తీసుకెళ్దాం. తర్వాత బెల్లం, శనగలు బెల్లం కలిపొద్దు, మంచిది కదా. చూడండి చక్కగా కలిసిపోయినాయి. ఇలాగా పెడదాం తీసుకెళ్ళి. ఇగో సరేనా, వెళ్దామండి. భలే బాగుంటుంది అనమాట. ఈరోజు మంగళవారం కదా, పెడితే ఆవులకి పెడితే చాలా మంచిది. చూపించుతాను రండి, ఓకేనా? మీరు కూడా చూసి ఎంజాయ్ చేద్దరు, ఓకేనా? రండి.
గోశాలకు వెళ్ళేటప్పుడే పెసరపప్పు నానేసి వెళ్ళానండి. చక్కగా నాని నాని ఒక నాలుగైదు వంపులు వంచాను, ఆ పొట్టంతా పోయిందనమాట. నీట్గా వచ్చినాయి పెసరపప్పు. అవి వడేసుకొని వడలు చేసుకుందామండి. శుభ్రంగా వడేసుకోవాలి. వాటర్ ఉందనుకో లిక్విడ్ లాగా అయిపోయిద్ది, మనకి గారెలు చేసుకోవడానికి రాదు మళ్ళీ పిండి. వడేసుకోవాలి వడగిన్నెలో. వడేసుకున్నాక మిక్సీలో వేసుకుందాం. చూడండి ఎలా ఉన్నాయి పప్పు. పొట్టుపప్పు చాలా మంచిదండి. పొట్టుపప్పుతో దొరికితే అవి, లేకుంటే మామూలు పప్పు అయినా పోసుకోవచ్చు, సాయి పెసరపప్పు. తర్వాత నాలుగు ఐసు ముక్కలు వేసాను. ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ వాటర్ వాటర్ అయిద్ది అనమాట. ఐస్ ముక్కలు వేస్తే పిండి ఇట్లా ఉబ్బిద్ది, బాగా కర కరకరలాడతాయి అనమాట గారెలు. చాలా బాగుంటాయి. వేసానండి, మెత్తగా వేసాను కొంచెం. అలాగా తీసేసి ఒక గిన్నెలో వేసుకొని తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, సాల్టు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వద్దండి, ఎందుకంటే మనం దేవుడికి నైవేద్యం పెట్టేవి కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవద్దు. కావాలంటే ఒక ఐదు వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలుపుకోవచ్చు మనం తినాలనుకున్నప్పుడు. అవన్నీ వేసేసి చక్కగా అలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకుందాం అనుకో, బాగా కలిసిపోయిద్ది. తర్వాత ఆయిల్ వేసుకోవచ్చు. చిన్న చిన్నవి చేసి వేసుకుంటే పెసరగారెలు చాలా బాగుంటాయి. ఇది మెత్తగా ఉంది కదండి, కొన్ని పెసరపప్పు మిక్సీ పట్టకుండా వేసాను అనమాట. కరకరలు ఆడతాయి చక్కగా నూనెలో వేగి చాలా బాగుంటాయి వడలు. పెసర వడలు ఇలా చేసి చూడండి ఒకసారి మీరు. అరిటాకు తీసుకొచ్చి దాని మీద చక్కగా వడ చేసాను. మధ్యలో ఓలు పెట్టుకొని నీట్గా రౌండ్గా చేసుకుంటే చాలా బాగుంటాయి.
చూడటానికి కూడా అందంగా ఉంటాయి కదా. నూనె బాగా మసిలిందండి, వేసేసాను వడలు. ఫస్ట్ ఒక ఐదు వడలు వేసుకొని దేవుడు తీసిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలైనా కలుపుకోవచ్చు మీరు. పెద్ద ఉల్లిపాయలు పెట్ట పెట్టకూడదు కదండి, అందుకని ఏ కలపలేదన్నమాట. మీకు ఇష్టం ఉంటే పెద్ద ఉల్లిపాయలు కలుపుకోవచ్చు. చూడండి ఎలాగా వేగుతున్నాయో, చక్కగా చేసి వేసుకుంటే బాగుంటాయి. తర్వాత తీసి మనం దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇవి దేవుడికి తీసానండి. మా అబ్బాయి ఉల్లిపాయ ముక్కలు కలపమన్నాడు, మళ్ళీ కొన్నిట్లో ఉల్లిపాయ ముక్కలు కలిపి తర్వాత వేసుకున్నాను వాటిని. అవి దేవుడికి తీసాను. ఈ పిల్లల ఇంట్లో అన్నంలో నంచుకొని తింటారు కదా, టిఫిన్ కింద కూడా తినొచ్చు. ఒక కొంచెం అల్లం చట్నీలో సూపర్గా ఉంటుందండి పెసర వడలు. అల్లం చట్నీకి కాంబినేషన్ సూపర్ అన్నమాట.
పసుపు గొమ్ములండి, పసుపు గొమ్ములతోటి ఇలా పూజ చేసుకుందాం అనుకుంటున్నాను అమ్మవారికి ఈరోజు. చక్కగా ఓన్లీ పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, లక్ష్మీదేవి గవ్వలు ఇవన్నీ కాయిన్స్ పెట్టి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. కుంకుమర్చనకి కుంకుమ తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇలా అలంకరించుకున్నానండి. కలశం పెట్టి కలశం పెట్టుకున్నాను. అమ్మవారికి అభిషేకం చేయించేసాను. చక్కగా ఇక మొత్తం అలంకరించుకున్నానండి. ఇంకా పూజ చేసుకుందామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దీపాలలో కాయలు అదంతా పోసేసి ఇలా అలంకరించుకున్నాను. అన్నీ మల్లెపూలు మల్లెపూలతోనూ పసుపు గొమ్ములతోటి అర్చన చేసుకుందాం అనేసి తెప్పించుకున్నానండి. శుభ్రంగా కడిగేసి మధ్యాహ్నంగా అట్లా నీళ్ళ పెట్టేసాను, ఆరినాయి అన్నమాట. ఎందుకంటే అందరం ముట్టుకొని ఉంటారు కదా, అందుకనేసి దీనిపైన అండి కొంచెం జవాది పౌడర్ వేసేసి కలుపుకుందాం. మంచి సువాసన వస్తుంది కదా, జవాది పౌడర్ వేసుకుందాం. జవాది అండి, కొంచెం జవాది పౌడర్ వేసి మల్లెపూలల్లో ఇలాగా మల్లెపూల మీద, పసుపు కొమ్ముల మీద, కుంకుమలో కూడా అండి, మనం కుంకుమ అర్చన చేసుకుంటాం కదా, కుంకుమలో కూడా వేసుకుంటే చాలా మంచి సువాసన వస్తుంది అన్నమాట. మంచి సువాసన వస్తుందండి.
తర్వాత ఇది సెంట్ అండి, కొంచెం పూలల్లో మంచి సువాసన అండి. మనం అమ్మవారికి అర్చన చేయటానికి ఇగో ఎర్రని అక్షంతలు తీసుకోవాలి. ఎర్రని అక్షంతలతోటి అర్చన చేసుకుంటే చాలా మంచిదన్నమాట అమ్మవారికి. ఈరోజు అక్షయ తృతీయ కదండి. ఇదిగో లక్ష్మీదేవి కా కాసు అన్నమాట. మేము రూప్ అంటాము, కొంతమంది కాసు అంటారు, కొంతమంది ఏమో లక్ష్మీదేవి ఏదో డాలర్ అంటారు. ఎవరిష్టం వాళ్ళు వచ్చినట్టు వాళ్ళు పిలుస్తారండి. ఇది తెప్పించుకున్నాను నేను. లక్ష్మీ అమ్మవారు ఉంటారండి ఇటు పక్క ఇలాగా. తీసుకొచ్చుకున్నాక మనం చక్కగా పాలుతో కడిగేసి మంచిగా గంధము కుంకుమ పసుపు అన్నీ అలంకరించుకొని అప్పుడు మనం పూజ చేసుకోవాలండి. మనం ఆకు ఆకు ప్లేట్లో పెట్టుకొని ఈ ప్లేట్లో అమ్మవారు రూపు పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట. మనం ఇలాగా కనిపిస్తుందా? ఇది ఇలాగా ఎర్రని అక్షంతలతోటి మనం పూజ చేసుకోవాలి. అలాగా అమ్మవారు ఎదురుగా పెట్టి మనం తీసుకొచ్చుకున్న బంగారాన్ని పూజ చేసుకోవాలన్నమాట.
చక్కగా పూజ పూజ అయిందండి. పూజ చేశాను, కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టేశాను. ఇలా చేసుకున్నానండి ఈరోజు పూజ. ఇవాళంతా గులాబీ పూలు, చామంతి పూలు తీసుకురాలేదండి. గులాబీ పూలతోటి ఇలా పూజ చేసుకున్నాను. ఐదు ఒత్తులేసి దీపారాధన చేశానండి ఈరోజు. పసుపు కొమ్ములతోటి చాలా అమ్మవారికి పసుపు పసుపు కొమ్ములు ఇష్టం కదా, అర్చన చేసుకున్నాను అనమాట ఈరోజు. పెసర వడలు చేసాను, చూపించాను కదా. పెసర పెసర వడలు చేసి పరమాన్నం చేశాను. తాంబూలం పెట్టుకొని కుంకుమార్చన చేశానండి. కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదన్నమాట ఈరోజు. చూడండి అమ్మవారు ఎలా ఉన్నారు. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. రెండు ఏనుగులు అమ్మవారికి మధ్యలో స్వాగతం పలుకుతున్నట్లు ఉంది కదా.
ఇలా చేసుకున్నాను ఈరోజు పూజ. మీరు ఎలా చేసుకున్నారు ఆ కామెంట్లో చెప్పండి. మనం ఇల్లంతా పొగేసుకోవాలండి. అమ్మవారు చక్కగా కూర్చొని ఉన్నారు. నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా ఆయురారోగ్యాలను ఇచ్చి అష్ట ఐశ్వర్యాన్ని ఇచ్చి భోగభాగ్యాలను ఇవ్వాలని, వచ్చే ఈ సంవత్సరానికల్లా అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుందాం. పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు కదా, వాళ్ళంతా మంచి టెన్త్ క్లాస్లో పాస్ అయ్యి చక్కగా ఉండాలి. వాళ్ళు అందరూ పాస్ అవ్వాలి ఫ్రెండ్స్, పిల్లలందరూ పాస్ అవ్వాలని కోరుకుందాం. శివయ్యని చూసారా ఎలా ఉన్నారా? మనం ఆడవాళ్ళం కోరుకునేది ఏంటంటే బంగారం కోరుకుంటాం ఫస్ట్. మనకి వచ్చే సంవత్సరానికల్లా అమ్మవారు చక్కగా బంగారం ఇచ్చి మనకి తులతూగాలని కోరుకుందాం. చూడండి, గడప దగ్గర కూడా ఇలాగా దీపాలు వెలిగించుకున్నాను. గడప పూజ చేసి మనం పొద్దున్న లేచి చక్కగా గడప పూజ చేసుకుంటే బాగుంటుంది కదా. పండగలప్పుడు కానీ గురువారం కానీ శుక్రవారం మంగళవారం ఇలాగా గడప తుడిసి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే అందంగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, ఇలాగా దీపాలు వెలిగించుకుంటే మంచిది అన్నమాట పండగల రోజుల్లో ఇలాగా. చూడండి ఎంత కలగా ఉంటుందో గుమ్మం దగ్గర ఇలాగా మనం పూజ చేసుకొని దీపం వెలిగించుకుంటే బాగుంటుంది. అలాగే తులసి చెట్టు దగ్గర, తులసి చెట్టు ముందు ఇలాగ ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, తులసి అమ్మవారికి నిండా పువ్వులు ఉన్నాయి ఈరోజు. మనం అలంకరించుకునే కొంది అందంగా ఉంటుందండి. చూసారా, లైట్లు వేసుకుంటే ఇలాగ పర్వదినాలలో ఇల్లు మనకి ఎంత అలంకరంగా ఉంటుందో చూడండి. నీట్గా శుభ్రంగా లైట్లతోటి బాగుంది. పండగలప్పుడు ఇలాంటి కలగా ఉంటాయండి మనకి ఇల్లు కదా. చక్కగా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమ రాసుకొని బొట్లు పెట్టుకొని రెండు అటొకటి అటొకటి ఇటొకటి దీపం వెలిగించుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. మనకి ఇంటికి అమ్మవారు నడిచి వచ్చినట్టే ఉంటుంది. ఇది ఉత్తరం ఆకలండి మాది. ఇటు కూడా ముగ్గులు పెట్టుకుంటా, డ్రిల్ చేసుకుంటా. కోతులు వస్తున్నాయండి ఇంట్లోకి, ఇలా డ్రిల్ చేసుకుంటాను అనమాట.
చూశారు కదండి, ఇలా చేసుకున్నాను ఈరోజు పూజ నేను. సరేనా? అక్షయతృతీయ పూజ ఇలా చేసుకున్నాం మేము. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటామండి. Bye bye.